భారత్తో జరుగుతున్న 5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో నాలుగో టెస్టుకు ముందు ఆస్ట్రేలియాకు ఎదురుదెబ్బ తగిలింది. ఆ జట్టు యొక్క స్టార్ బ్యాటర్ అయిన ట్రావిస్ హెడ్ నాలుగో టెస్టులో దూరం కానున్నట్లు తెలుస్తుంది. సోమవారం జరిగిన ప్రాక్టీస్ సెషన్లో ట్రావిస్ హెడ్ పాల్గొనలేదు. ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన మూడో టెస్టులో గాయపడిన ట్రావిస్ హెడ్ సోమవారం జరిగిన ప్రాక్టీస్ సెషన్లో పాల్గొనలేదు. దీంతో నాలుగో టెస్టులో అతడు ఆడడం అనుమానంగా మారింది. ఒకవేళ ట్రావిస్ హెడ్ కనుక నాలుగో టెస్టులో ఆడకుంటే మాత్రం టీమిండియాకు పండుగ అని చెప్పాలి. ఎందుకంటే ట్రావిస్ హెడ్ జరిగిన 3 మ్యాచ్ల్లో చాలా అద్భుత ఫామ్లో ఉండి అద్భుతంగా రాణించి ఆస్ట్రేలియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. కాబట్టి నాలుగో టెస్టుల్లో అతడు కనుక ఆడకుంటే మాత్రం టీమిండియాదే విజయం అని చెప్పాలి. ఎందుకంటే ట్రావిస్ హెడ్ చాలా అద్భుత ఫామ్లో ఉన్నాడు. కాబట్టి అతడు ఆడకుంటే మాత్రం టీమిండియాకు పండుగ అని చెప్పుకోవాలి. మొన్న జరిగిన మూడో టెస్టులో ట్రావిస్ హెడ్ గాయపడ్డాడు. అతడు ఇప్పటి వరకు ఇంకా కోలుకోలేదు. దీంతో అతడు నాలుగో టెస్టులో ఆడడం అనుమానంగా మారింది.